Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు అతి ఉన్నతమైన శ్రేష్టమైన సర్వోన్నతమైన నామంలో వందనములు. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారని నేను విశ్వసిస్తున్నాను. దేవుడు తన పట్ల భయభక్తులు గల వారిని ఎన్నటెన్నటికీ వదలడు. భక్తిహీనులు నశించిపోవటం మనము చూస్తూనే ఉన్నాం. కనుక మనము ఇటువంటివన్నీ దృష్టాంతములుగా మనకు కనిపిస్తున్నప్పుడు మన ప్రవర్తన మరింత జాగ్రత్తగా భయం కలిగి దేవుని యెడల సరిదిద్దుకుని వారమై ఉండాలి. ప్రార్థన అనుదినము విడువక ఎడతెగక చేయువారిగా ఉండాలి. ప్రార్థన చాలామందికి 10 మందిలో చేయమంటే చేయడానికి సిగ్గుపడతారండి. లేదా మాకు ఎలా చేయాలో రాదు అంటారు, సరిగా నాకు చేయడం రాదు అంటారు. మనము మన ఇంట్లో వాళ్ళతో, తల్లిదండ్రులతో, మన సొంత వారితో ఏ విధంగా బాధలు చెప్పుకుంటాము, ఏ విధంగా ఇష్టమైన వారితో మాట్లాడతామో అదే విధంగా కదా. అయితే పెద్ద పెద్ద పదాలతో బైబిల్లోని రెఫరెన్సులు తీసి ప్రార్థన చేయాలని ఏమీ రూల్ లేదు. అది శాస్త్రులు పరిసయ్యులు అలాగే చేస్తారు. కానీ దేవుడికి వారి మీద ఏమాత్రము ప్రీతి లేదు. అనేక సార్లు సున్నం కొట్టిన సమాధులారా, వేషధారులారా అంటారు వారిని. అయితే మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను ప్రార్థన గురించి. ఈరోజు ఎందుకో చెప్పాలని నేను బాగా ప్రేరేపించబడుతున్నాను. ఒక చెప్పులు కుట్టే ఒక అతను ఉన్నాడట. అతను ప్రతి వారము చర్చికి వెళ్తాడు. అయితే సమయానికి వెళ్ళేవాడు కాదు. ఒక్కొక్కసారి తన పనిలో ఇటు అటుగా అవుతూ ఉండేది. కానీ చాలా ఆసక్తితో ప్రేమతో వెళ్ళేవాడట. ఒకరోజు చర్చికి వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు ప్రార్థన గురించి వాక్యం చెప్తూ ఉన్నారు. వాక్యం చెప్తూ ప్రార్థన చేసుకోవాలి, ప్రతిరోజు చేసుకోవాలి, ఇంట్లో ఉదయము సాయంత్రము కుటుంబ ప్రార్థన ఉండాలి కంపల్సరీ. దేవుడు మీ తండ్రి, మీకు ఏం కావాలో ఆయనకు తెలుసు. కనుక మీరు అన్నీ కూడా అవసరాలు చెప్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలని ప్రార్థన గురించి చెప్పారట చక్కగా. అయితే ఆయన మీ తండ్రి కనుక మీరు తండ్రితో మాట్లాడినట్టు ఆయనతో మాట్లాడండి అని చెప్పిన మాట ఈ యొక్క చెప్పులు కుట్టే వ్యక్తికి బాగా ఇష్టమైంది, బాగా జ్ఞాపకం ఉంది. అంది ఇంటికి వచ్చిన తర్వాత రోజు ప్రార్థన చేసుకుంటున్నారట, రోజు ప్రార్థన చేసుకుంటున్నాడట. అయితే ఒకరోజు ఆ పాస్టర్ గారికి ఈ యొక్క చెప్పులు కుట్టే వ్యక్తి ఇల్లు దర్శించి ప్రార్థన చేసి రావాలి అని అనుకున్నాడట. సంఘంలో అందరి ఇళ్ళకు ప్రార్థన చేయడానికి అయిపోయిన తర్వాత ఈయన పేరు ఐలయ్య, ఈయన కూడా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడట. ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి పాస్టర్ గారు ప్రార్థనలో ఉన్నాడట ఐలయ్య. అయితే ఆయన ప్రార్థన చేస్తున్నట్ట మోకాలొంగి, ఏమయ్యో ఎలా ఉన్నావు, బాగున్నావా, బువ్వ తిన్నావా, నువ్వు మా అయ్య వంట కదా, మా అయ్యతో ఎలా మాట్లాడాలో నీతో కూడా అలాగే మాట్లాడుతున్నాను నేను, నేను ఏమన్నా పాపాలు చేసింటే నన్ను క్షమించు, ఇక ఇంకా అలాంటి తప్పులు చేయకుండా నాకు తెలివి ఇయ్యి. మా అయ్యకైతే రోజు నేను బకెట్లో నీళ్ళు తోడతాను, పువ్వు పెడతాను, పడుకునే ముందు కాళ్ళు పడతాను, మరి నువ్వు నాకు కనిపించావు కదా, అయినా సరే నువ్వు నా అయ్య కంటే ఎక్కువ, నువ్వు బాగున్నావు కదా, నేను తిన్నాను, ఇక పడుకుంటున్నాను, నువ్వే నాకు కాచి కాపాడు అని ప్రార్థన చేసుకొని ఆమేన్ అని చెప్పి లేచాడట. బయట ఆ ప్రార్థన విన్న పాస్టర్ గారు హడలిపోయాడట. ఏమయ్యా ఇలయ్యా, ప్రార్థన చేయమంటే ఇలా చేస్తావా, నీ తండ్రి అన్నాను కదా అని చెప్పేసి ఇలా మాట్లాడతావా, అలా కాదు ఇలా మాట్లాడాలని పరలోకముందున్న మా తండ్రి ప్రార్థన నేర్పించి వెళ్ళారట. అయితే మరుసటి రోజు పాస్టర్ గారి ఇంటికి వెళ్ళి పడుకున్నాక పాస్టర్ గారికి ఒక కల వచ్చిందంట. ఆ కలలో దేవుడు బెత్తం పట్టుకొని వచ్చాడట. ఏం చేస్తున్నావు సేవకుడా నువ్వు, నాకు ఎంతగానో ఇష్టమైనటువంటి ఐలయ్య ప్రార్థనను నువ్వు కంప్లీట్గా మార్చేసినావు. ఆయన తన మాటలతో వింటూ ఉంటే ఒక చిన్న బిడ్డ ఏ విధంగా తన ముద్దు ముద్దు మాటలతో మాట్లాడితే తల్లిదండ్రులకు ఎంత సంతోషం వస్తుందో, నేను ప్రతిరోజు ఐలయ్య ప్రార్థనను అంత ఎంజాయ్ చేస్తున్నాను, నువ్వు దాన్ని పాడు చేసావని చెప్పేసి దేవుడు చాలా కోప్పడ్డాడట. అప్పుడు పాస్టర్ గారు మెలుకొని, అయ్యో ప్రభు నన్ను క్షమించు అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి ఐలయ్యకు, అయ్యా నీ ప్రార్థన నువ్వే చేసుకో, ఈ ప్రార్థనే దేవుడికి కావాలి అని చెప్పాడట. అలా మనం కూడా మితిమించిన మాటలతో కాదు కానీ మనం ఇష్టంగా దేవునితో మాట్లాడేదే ప్రార్థన అండి. మన హృదయాన్ని ఆయన హృదయంతో కలుపుతుంది. ప్రభువు యొక్క ప్రేమ ఏంటో, ఆయనకు మనము ఏ విధంగా నడుచుకుంటే ఇష్టమో ప్రార్థనలో మనకు అర్థమవుతుంది. ఆయన హస్తాలు మనల్ని తాకుతాయి. ఆయన హృదయంలోని బాధ, ఆయన హృదయము, ఆయన ప్రేమ మనకు అర్థమవుతుంది. అలాగే ఆయన ముఖకాంతిలో మనం చేసిన తప్పులు, పాపములు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అందుకే మనం ప్రార్థనలో వాటన్నింటినీ ఒప్పుకోవాలి, సరిదిద్దుకోవాలి, వాటిని వదిలేయాలి. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ఉదయం నుంచి సాయం సమయం వరకు సజీవ లెక్కలో ఉంచి ప్రభువా, క్షేమముగా బిడ్డలతోనూ కుటుంబంతోనూ సంతోషిస్తూ నీ సన్నిధిని మోకరిల్లుటకు తండ్రి మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అంటూ నాయన ప్రతి ఒక్కరూ వారి జీవితాలు మీ పాదాల దగ్గర సమర్పిస్తుండగా ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చండి ప్రభువా. సహాయం చేయండి నాయన, నడిపించండి తండ్రి. వారి యొక్క అసంపూర్ణత స్థితిలో నుంచి సంపూర్ణమైన స్థితిలోనికి వచ్చినట్లుగా, మీ సారూప్యంలోనికి మార్చబడినట్లుగా తండ్రి మా ప్రార్థనలన్నీ కూడా తండ్రి మీకు ఇంపైన సువాసన వలె పరమునకు ఎక్కి వచ్చేలాగా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి అయ్యా. అప్పులతో ఉన్న వారి అప్పులన్నింటినీ తండ్రి కొట్టివేయండి ప్రభువా, సాక్షిగా నిలవబెట్టండి ప్రభువా. వారే అప్పిచ్చు వారిగా, అందరికంటే పైవారిగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. మీలో సమస్తము సాధ్యము ప్రభువా. విశ్వసించిన వారికి విశ్వసించిన కొలది నమ్ముకుందురుగాక, పొందుకుందురుగాక.
మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. సహోదరుల కంటినీరు తుడవండి ప్రభా. వారి కన్నీరు నాట్యముగా నీ సన్నిధిని సాక్ష్యముగా ప్రభువా కొనియాడబడుదురుగాక. ఇదిగో స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవని ప్రభువా తమ బిడ్డల చేత వారు ఆశీర్వచనం పొందుదురుగాక. ప్రభువా, కోర్టు సమస్యలతో బాధలతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి మీరే వ్యాజ్యమాడి న్యాయము తీర్చండి తండ్రి. వారికి జయమును దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారందరినీ తండ్రి జ్ఞాపకం చేసుకుంటాను, ముట్టండి, స్వస్థపరచండి. కిడ్నీ సమస్యలతో ఉన్నవారిని, హార్ట్ ప్రాబ్లంతో ఉన్నవారిని, గ్యాస్ ట్రబుల్తో ఉన్నవారిని, బీపీ షుగర్తో ఉన్నవారిని, ఫ్యాటీ లివర్తో ఉన్నవారిని, లివర్ ప్రాబ్లమ్స్తో ఉన్నవారిని, ఒబేసిటీతో బాధపడుతున్న వారిని, చిన్న చిన్న వయసులోని థైరాయిడ్ సమస్యలతో బాధపడుతూ కంటి చూపు లేమితో బాధపడుచున్న వారు ప్రభువా, పారాలసిస్తో బాధపడుతున్న వారికి, హెచ్ఐవితో బాధపడుతున్న వారిని ప్రతి ఒక్కరిని తండ్రి ఎత్తిపట్టుచున్నాను. క్యాన్సర్తో ఉన్నవారిని, చిన్న చిన్న పల్లెటూరులో కూడా తండ్రి క్యాన్సర్ పాకుతున్న ఈ దినాల్లో ప్రభా భయంకరమైన తండ్రి యేసయ్య బాధాకరమైన వ్యాధిని పడిన వారందరినీ తండ్రి మీ పాదాల దగ్గర ఎత్తి పడుతున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. వారందరికీ మీరే యెహోవా రాఫా, స్వస్థపరచండి దేవా, నీకు స్తోత్రము తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమం దయచేయండి ప్రభువా. క్షేమంగా వాళ్ళ గమ్యస్థానం చేర్చండి తండ్రి. కుటుంబములన్నింటినీ దీవించండి. ఎవరెవరైతే వ్యసనములకు బానిసలుగా ఉంటూ, వ్యభిచార బానిసలుగా ఉంటూ, త్రాగుడుపోతులుగా ఉంటూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ప్రతి ఒక్కరి అలవాటును సిలవేస్తున్నాం ప్రభా. మీ నామంలో విడుదల పొందుకుందరు కాక. కుటుంబముకు తండ్రి మీకు మాదిరిగా ఉంటూ తండ్రి కుటుంబంలో ఏలువారిగా ఉందరు కాక. ప్రతి స్త్రీ ప్రార్థనా పరురాలుగా జ్ఞానముతో నింపండి తండ్రి. జ్ఞానంతో వారి కుటుంబాలను కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. చిన్న బిడ్డలను దీవించండి. చదువులందు విద్య యందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. యవ్వనస్తులను దీవించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించండి. మంచి కెరియర్తోనూ, జాబ్స్తోనూ, బిజినెస్ ఆపర్చునిటీస్తోనూ బ్లెస్ చేయండి ప్రభా. అయ్యా, ఎవరెవరైతే తండ్రి వివాహ బంధాలు అడుగు పెట్టబోచిన వారందరినీ కూడా ప్రభా మీ చిత్తంలో వారి వివాహాలు జరిగి క్రీస్తుని బండ మీద వారి యొక్క పునాదులు వేసుకున్నటకు సహాయం చేయండి తండ్రి. ప్రతి కుటుంబమును దీవించి ఆశీర్వదించి కుటుంబంలోని తండ్రి వృద్ధాప్యంలో తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారికి కావలసినటువంటి తండ్రి శక్తిని, బలమును, ఆయురారోగ్యాలు దయచేసి మరి ఒక తరముల వారికి, ముందు తరముల వారికి మాదిరికరంగా వారిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. తండ్రి, సంఘంలో సంఘ కాపులను, మిషనరీ, ఎవాంజలిస్టులు అందరినీ సేవ చేయ ప్రతి పాదములు బలపరచండి. విత్తబడిన వాక్యము కానీ ప్రార్థన కానీ నూరంతలుగా వారి హృదయంలో ఫలించు భాగ్యం దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించుకొని మరొక దినంలో ప్రవేశించుటకు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.